ఇగోండి సరిపల్లి గ్రామం రాములవారి టెంపుల్ నుంచి ఘటాలు బయలుదేరారండి. ఇవి శివాలయం చేరుకుంటాయండి. ఈ శివాలయంకు ప్రసిద్ధిగాంచిన శివాలయం అండి. రాజుల కాలం నాటి శివాలయము, పురాతన ఆలయము ఇది. ఆలయ ప్రత్యేకత ఈశ్వరుణ్ణి ప్రజలు తమ సొంతంగా అభిషేకించి పూజ చేసే ఆలయం అండి. స్వయంగానే పూజ చేయొచ్చండి. పంతులు ప్రత్యేకించి బ్రాహ్మణ్స్ ఎవరు ఉండరు. మీరే వెళ్ళి స్వయంగా పూజ చేయొచ్చు, అభిషేకించవచ్చు దేవుడికి. ఇగోండి, ఇది విశాఖ విశాఖపట్నం నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో సరిపల్లి గ్రామంలో ఉందండి. సమీపంలో చెరువు పక్కన ప్రశాంతమైన వాతావరణం, పొలాలు పక్కన ఉందండి.
చూడండి, ఆలయం ముఖద్వారము ఇది.
ఇగోండి ఆలయం ఎంట్రన్స్ లోపలికి విలాసమైన ప్రదేశంలో ఉంది ఈ ఆలయము. ఇక ఘటాల నుంచి గ్రామ పెద్దలు గుడిలోకి వచ్చారండి. గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి అప్పుడు గుడిలో కూర్చొని వినాయకుడికి పూజ నిర్వహిస్తారండి. ఆ తర్వాత స్వామిని దర్శించుకుంటారు. స్వయంభూ దేవాలయం అండి ఇది. ప్రతి ఒక్కరు దర్శించవలసిన ఆలయం ఇది. చాలా మహిమగల ఆలయం అండి ఇది. ఈ పూజలు ప్రత్యేకించి ఒక ప్రత్యేకత ఉందండి. పూజలు గర్భగుడిలోని పాలుతోని నీటితోని కలశాలతో వాటర్ వేసి, కలశాలతో నీళ్లు పాలు వేసి నింపేస్తారండి. పూర్తిగాన గుడి క్లోజ్ చేస్తారు. మీకు చూపిస్తాను మొత్తం అంతా వీడియోలో చూడండి. చూసారు కదా, ఆ పరమేశ్వరుడికి స్వయంగా అభిషేకాలు చేసుకుంటున్నారు భక్తులే. స్వయంభూ దేవాలయం అండి. మీరు కూడా వచ్చి ఖచ్చితంగా అభిషేకం చేయండి స్వామివారికి.
శ్రీ మైత్రేయ కాత్యాయని సమేత యాజ్ఞవల్క్య గురుదేవతాభ్యో నమః, ఆచార్య దేవతాభ్యో నమః, ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. సరిపల్లి గ్రామాభివృద్ధ్యర్థం గ్రామేణ సర్వజనేన సర్వగోత్రస్య సర్వనామధేయస్య సుఖ సౌఖ్యాభివృద్ధ్యర్థం భోగభాగ్యాభివృద్ధ్యర్థం ధనకనక వస్తువాహనాభీష్టావరసిద్ధ్యర్థం వరుణదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మనోభీష్టావరసిద్ధ్యర్థం శ్రీ ఆ పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి పంచామృత దశ ఏకాదశ నారికేళాభిషేక సమయేన శత కలశాభిషేక సమయేన యావశక్తి గణపతి దేవత పూజాంచ కరిష్యే. ఉంగరం అయితే నేను ముట్టుకోండి. బోలో గణేష్ మహారాజ్ కి బుద్ధి బుద్ధి గణపతి కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. అక్షంతలు కానీ పువ్వులు కానీ పదిహేను కానీ పట్టుకోండి. అందరూ చెప్పండి. సుముఖస్య అభిషేక సమయేన యావశక్తి శ్రీ పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి ప్రథమాభిషేకాంచ కరిష్యే. అందరూ చెప్పండి. నమస్తే అస్తు. ఓం కాలాయ నమః, కలవికరణాయ నమః. ఒకసారి భజంత్రి వాయించండి.
భజంత్రి వాయించమను.
కలవికరణాయ నమః, కలవికరణాయ నమః. అందులో ప్యాకెట్ ఉంటుంది. ఆ, తర్వాత పెరుగు పెట్టుకోండి. ఓం ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవా ఉదోదికిషవే నమః. నమస్తే అస్తు ధన్మనే బాహుభ్యామతతే నమః. యాతే రుద్ర శివా తమారఘోరాపాపనాశని దయానంద శివాంగే రుద్రదాం పూర్వాహిగోంజే శివే నామచ సాత్వా హింసాత్యావధామసే యదా నస్రపక్షకాదో అయక్ష్మగోస్తా అస్తు అధ్యవోచస్తాభావో దైవ్యాభిషో అహైకస్య సర్వాణ్యర్భయన్నో సర్వా అహైతస్య ఆయుషః ఆవరుష్యాశంగతిః పరైతే బ్రహ్మణ హైతరస్మాన్ ప్రోణం విశ్వదాః అభాయిషతస్వారే అశ్మన్నిదేహితో యాతే హేతుర్మే నష్టమహస్తే బభువా నిర్మోహ తై ఆస్మాన్ విశ్వదస్మ అక్షయా అప్పుడే కదా అప్పుడే కదా తై ఆస్మాన్ ముందు పంచామృతాలన్నీ అయిపోవాలి. తై ఆస్మాన్ విశ్వదస్మ అక్షయా పరవిజ అవతత్రష్టం సహస్రం సదాయుషదే సూర్యా శర్యాణం ముఖ శివోన సుమనాభ నమస్తాయుధాయన హతాయ దుష్టమే ముఖాభ్యామతతే నమ బాహుభ్యామత మదన్వానే మానవహంతం గూఢమాన అర్భకం మానవక్షంతం మదమానౌక్షం మానవిదం తత్రభవతమాత్రం మానప్రియా సంవార సర్వేషः మానస్తోకేతనాయ మాన ఆయుష్మాన్ అధ్యోష్మాన్ అస్య శరీషः వీరాన్నత్ర భాగణ అదే రుష్మంత సదా మిత్రహవామహ నమో హిరణ్యవాహ సేనాన్యే ఈశాన్యపతాయే నమో నమః. వృక్షేభ్య అనికేశభ్య పశూనాపతాయే నమః. నమః శృంగరాయ విషయమిదే విషయమిదే తేనాపతాయే నమో నమః. కృష్ణ నీ కూడా వేయండి. కృష్ణామృతాయ నమః సహమాలయ వ్యాధిన వ్యాధినాపతాయే నమో నమః. సౌపాయ విషంగడే సేనాపతాయే నమో నమః. విచరమే ప్రజల యారణ్య ప్రజల యారణ్య ప్రజల యారణ్య కృష్ణాపతాయ నమో నమః. నమో హరస్వాయ స్వర్ణాయ చ నమో బృహతే చ విషయసే చ నమో వృద్ధాచక్రే వృద్ధాయ చ.
చూసారు కదా, ఒక మట్టి తీసుకెళ్తున్నారు గర్భగుడిలోకి. మట్టిని తీసుకెళ్తే లోపల పూజలన్నీ ముగించిన తర్వాత ద్వారం అంటే స్వామివారి ద్వారబంధంకి కిటికీలు పెట్టి ఆ మట్టితోని క్లోజ్ చేసేస్తారండి. లోపలంతా పాలతో నింపేస్తారు, నీళ్ళతోని ఆగో కలసాలతోని వాటర్ అంతా పాలు తర్వాత నింపేస్తారండి. నింపేసిన తర్వాత మొత్తం అంటే వాటర్ పట్టుకెళ్ళినప్పుడు అంటే అభిషేకం చేయడం అండి. స్వామివారికి అభిషేకిస్తారు. చూడండి, ఒక మీరే చూడండి, స్వామివారికి అభిషేకం, పాలతో నీళ్ళతో అభిషేకం మొత్తం అంతానా.
ఎంతో అదృష్టవంతులమని ఈ ఈ అలాగే ఈ భక్తులు ఇంచుమించు ఆ స్వా స్వయంభూలింగేశ్వర స్వామిని స్వయంభూలింగేశ్వర స్వామిని ఈరోజు ఆ దర్శించుకొని దర్శించుకుంటూ అలాగే ఈ రోజు ఇంచుమించు పన్నెండు ఒంటి గంట అయినా సరే ఆ భక్తులు ఎవరో కూడా అలాగే ఉంటారు. రేపటి వరకు కూడా ఆ స్వా శివాలయంలో ఏ ఏ విధంగా అయితే మేము నీరు పోసి మా అభిషేకం చేస్తామో అదే విధంగా రేపటి వరకు కూడా అలాగే ఉంటుంది. ఆ ప్ర ఆ విశేషత ఈ శివాలయంకి ఉందని, ఈ స్వయంభూలింగేశ్వర స్వామి ఉందని తెలియజేస్తూ
ఇక్కడ అభిషేకం జరుగుతానికి విశిష్టత ఉంది. ఎంతో విశిష్టత ఉంది. ఎందుకంటే ఈ అభిషేకం మా సరిపల్లిలో ఎప్పుడైతే వర్షాలు లేవో పడ పడలేదో ఆ టైంలో మీ అభిషేకం చేయించుకుంటాం. ఎందుకంటే ఇక్కడ మా సరిపల్లిలో స్వయంభూగా వెలిసిన శివుడు ఉన్నాడు. మా కోరికలు తీర్చే శివుడు అయినా ఎప్పుడైతే నిన్న ఊర్లో చాటింపు వేసామో ఈరోజు ఈరోజు అభిషేకం ఉందని, ఆ రోజు ఆ టైంలో శివుడు కరుణించాడు. ఈరోజు మా ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి ఈ అభిషేకం చేస్తున్నారు. దీనికి మేము ఈరోజు సరిపల్లి ఊర్లో రామాలయం నుంచి కలతలతో కుండలతో వచ్చి ఈ శివుడిని అభిషేకం చేయించుకుంటున్నాము. దీనికి చాలా విశిష్టత ఉంది. కోరిక కోరిన కోరికలు తీర్చే స్వామి మా శివయ్య. దానివల్ల ఈరోజు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ అభిషేకం వల్ల మాకు వర్షాలు కురుస్తాయన్న నమ్మకం నిన్నే కలిగించారు దేవుడు. కనుక దీనికి అంత విశిష్టత ఉంది. మా స్వయంభూగా వెలిసిన శివుడు కాబట్టి ఈ విశిష్టత ఉంటుంది. దీనికి ఎక్కడా లేనట్టు విధంగా మా శివాలయంలో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని పాలు కొబ్బరికాయ కొట్టే అవకాశం ఇక్కడే ఇస్తున్నాము. ఈ చుట్టుపక్కల ఎక్కడే లేదు. అందుకే చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి ఈ శివుడిని దర్శించుకొని తన కోరికలు తీర్చుకుంటారని ఈ విధంగా ఈ శివుడికి విశిష్టత ఇంత విశిష్టత ఉందని తద్వారా మా ద్వారా కమిటీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడ సరిపల్లి గ్రామంలో స్వామివారికి చక్కగా పంచామృతాలతోటి, అలాగే ఏకాదశి నారికేళంతో, అలాగే పళ్ళరసములతోటి, చక్కగా గంగాజలంతో స్వామివారికి దివ్యాభిషేకం అంటారు దీన్ని. అలాగే నూట ఎనిమిది కలశములతోటి అభిషేకం చేసిన చక్కగా గ్రామంలో పాడి పంటలకి లోటు ఉండదని చెప్పేసి చక్కగా వర్షములు పడాలి. అలాగే సర్వ జీవరాశులు కూడా సంతోషంగా సుఖంగా ఉండడం కోసం ఆ స్వామివారిని ప్రార్థించడం వల్ల ఈ విధంగా జరుగుతుందని ఓ ప్రతీతి. అలాగే ప్రతి మనిషికి కూడా, ప్రతి జంతువుకి కూడా మూలాధారమైనటువంటి గంగాదేవిని అనుగ్రహించడం కోసం ఈ అభిషేకం చేయడం జరుగుతున్నది. చక్కగా ప్రతి సంవత్సరం కూడా ఈ అభిషేకం చేసి స్వామివారి తాలూకు అనుగ్రహానికి ప్రజలందరూ కూడా పాత్రులవుతారని మా ఆకాంక్ష.
నా ఛానల్ చూస్తున్న అందరూ ధన్యవాదాలండి. రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. రాఖీ పౌర్ణమి పూజ ప్రత్యేకించి దేవదానానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఈరోజు మన కార్యక్రమం అంతా కవర్ చేస్తాము, రిలా చేస్తాను, మీరు చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దయచేసి లైక్ చేయట్లేదు, ప్లీజ్ చెయ్యండి. దయచేసి నాకు సపోర్ట్గా ఉంటుంది. న్యూస్ తీయడానికి చాలా దూరాలు వెళ్తాను, ప్రతి ఒక్క న్యూస్ కవర్ చేస్తున్నాను. మీరు నాకు సపోర్ట్గా ఉంటుందో చేయండి.